హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే బావ అయితే మటన్ అయితే తీసుకొచ్చాడు. మటన్ కర్రీ అయితే చేయబోతున్నాను. మటన్ కర్రీతో పాటు ఇంకా చిట్టులపై మటన్ బిర్యానీ కూడా చేయబోతున్నాను. ఇంకా రెండు ప్రాసెస్ అయితే ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను. గ్యాస్ మొత్తం అయితే అక్కడ సెట్ చేసేసుకున్నాను. త్వర త్వరగా అయితే ఇంకా నా స్టైల్లో మటన్ కర్రీ అయితే ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను. ఇంకా రెండు మూడు వారాల నుంచి అయితే ఎక్కువగా చికెన్ కర్రీ చేస్తున్నాను, కానీ చాలా రోజుల తర్వాత మటన్ తీసుకొస్తే బాగా ఇంకా కర్రీ అయితే చేయబోతున్నాను. మరో పక్క అయితే ఇంకా పులావ్ కూడా చేస్తున్నాను చిట్టుల్లిపాయలు మటన్తో. అది నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి, సరేనా. ఇంకా పులావ్ చేయడం అయిపోయింది, చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ప్రాసెస్ ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మిక్సీ అయితే పట్టేసాను. వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. మటన్ కర్రీతో పాటు పలావ్ కూడా చేస్తున్నాను. మటన్ చిట్టులపై పులావ్ అయితే అయిగోండి. చిట్టుల్లిపాయలు అయితే బాగా ఉడికేసినాయి. ఓంటమా మొత్తం ఒకసారిగా కలిదిప్పేసేసుకోవాలి. అయిగోండి వేస్తా. మనకి ఎసురు కూడా పర్ఫెక్ట్ లెవెల్లో కుదిరినాయి. నీకేనా ఇది? మూత పెట్టేసుకుందాం. చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మూత పెట్టేసుకుందాం. అదేవిధంగా ఆయిల్ అయితే బాగా వేడైంది. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టేసాను. ఎక్కువగా నేను మిక్సీ పట్టే చేస్తాను, ఎందుకంటే గ్రేవీ అనేది చాలా బాగుండిద్ది. అందుకని చెప్పేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఆ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. అదేవిధంగా రెండు చిట్టుల్లిపాయలు కూడా వేసుకుందాం, మూడు. ఇది బాగా మగ్గిన తర్వాత కారం, పసుపు, గరం మసాలా మొత్తం వేసుకొని ఉడకబెట్టేసుకుని మటన్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. నేను ఏమంటా మటన్ కర్రీ ఇంకా మటన్ పలావ్ చేస్తా ఉన్నాను. గాలి అయితే మామూలుగా తగలట్లేదు, మంచం అడ్డం పెట్టేసి. మనకి టమాటా పేస్ట్ అనేది బాగా మరుగుతూ ఉంది కదా. గరం మసాలా, కారం, సాల్ట్, పసుపు వేసేసుకుందాం. మటన్ ఉడకబెట్టేటప్పుడు కూడా వేయలేదు నేనైతే పసుపు, అందుకని ఇంక ఇప్పుడే వేసాను. ఇంక ఈ కారం అన్నీ వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలేటంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి గ్రేవీ అనేది. కర్రీ అయితే మనకు బాగా మరుగుతుంది కదా, ముందుగా ఉడకబెట్టేసిన మటన్ వేసుకుందాం.
మటన్ పులావ్ అయితే చేయడం అయితే ఇంకా అయిపోయింది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది. బావ అయితే ఒకటి మాకు వస్తాడు. అక్కడేం సుహాస్ ఆడుకుంటూ ఉన్నాడు. మా ప్రిన్సీ కూడా ఇప్పుడు వీడియో తీస్తాడు. ఇదిగోండి మొత్తం వండేసిన తర్వాత అంట్లో మొత్తం అయితే కడుగుతా ఉన్నాను. మా ప్రిన్సీ వీడియో తీసిద్ది, ఎట్లా తీసిద్దో చూద్దాం. మరి ఇంత బ్లర్ అవుతుంది. అంట్లు మొత్తం కడిగేద్దాం. బాగా వచ్చేలేక మొత్తం రెడీ చేసుకొని అంట్లో దోమేసుకొని కసు బయట చేసుకొని మొత్తం రెడీ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో ఫుడ్ ఛాలెంజ్ వచ్చింది, చూసేయండి మరి. అయ్యి బాబాయ్, వర్షం చూడండి ఏ విధంగా దుమ్ దుమ్మాలిస్తుంది, అసలు మామూలుగా పడట్లేదు. ఇప్పుడు దా చికెన్ ఇంకా మటన్ బిర్యానీ మటన్ కర్రీ మొత్తం చేసాను. సో వర్షం చూడండి ఏ విధంగా పడతా ఉందో. మరి బాగా చేసేది లోన పనో బయట పనో. ఇప్పుడు దాకైతే చూసారు కదండి వర్షం ఏ విధంగా పడిందో. ఇంకా అప్పటికప్పటికి అనుకోకుండా పడిపోయింది. ఇంక ఇప్పుడు దాకా నేను మటన్ కర్రీ మటన్ పులావ్ మొత్తం. ఏంమా నానా పని పోయిందా? నానా నాన్న నాన్నకాడ పోతావా? పో మరి, ఇద్దరం పోదామా? సరేనండి, మేమైతే ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తున్నాం, సుహాసిని నేనైతే. ఇంకా మటన్ కర్రీ అలానే మటన్ పులావ్ అయితే చేస్తాను కదా, బాగా వచ్చాడు. ఫుడ్ ఛాలెంజ్ చేసాము, అది నెక్స్ట్ వీడియో వచ్చింది చూడండి. ఇంకా అట్లా బాగా వెళ్ళిన తర్వాత కాసేపు బాబును ఆడిపిస్తూ ఇంకా చెట్టు కిందే మంచం వేసుకున్నాను. అప్పటికప్పటికి అనుకోకుండా ఒక గాలి లేదు, ఏం లేదు, అప్పటికప్పటికే వర్షం ఏ విధంగా పడిందో మంచాలు మొత్తం లోన పెట్టేసి ఇంకా సబ్బులు సరుకులు మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అదిగోండి సామాను, ఇంకా అదే విధంగా బట్టలు ఉతికిన బట్టలు దండల మీద ఇంకా మొత్తం తీసుకుని వచ్చి కుర్చీలో పెట్టేశాను. తలంతా ముద్ద ముద్ద అయిపోయింది అసలుకి, అనుకోకుండా పడతా ఉంది. మరి బావా చేసే మరి మేస్త్రి పని లోన ప్లాస్టింగో మరి బయట ప్లాస్టింగో అర్థం కావట్లేదు. ఎక్కడెక్కడే మొత్తం ముద్ద ముద్ద తడిసి వచ్చారు పొలాలకి వెళ్ళిన వాళ్ళు కూడా. ఇంకోకేనా, బా మొన్నంతే జరిగింది, ఉతికిన బట్టలు మొత్తం తడిచిపోయినాయి అప్పటికప్పటికే వర్షం పడి. అట్లా బట్టలు మొత్తం తీసేసాను. ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది. ఓకేనా, మటన్ కర్రీ ఏ విధంగా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ఫుడ్ ఛాలెంజ్ చేస్తాం బావా నేను, అది నెక్స్ట్ వీడియోలో వచ్చింది. కర్రీ అలానే పులావు చాలా బాగా కుదిరింది, చాలా బాగా కుదిరింది రాజీ అని చెప్పేశాడు బావ అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఓకేనా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి.